వారం రోజుల నుండి బయట వర్షాలు ఉన్నాయని పిల్లలు ఇంట్లోనే సైకిల్ తొక్కుతున్నారు. వాళ్ళ వాళ్ళ ఐడియాస్ చూడండి ఎట్లా ఉన్నాయో. నేను బయటికి వెళ్ళి వచ్చే వరకు వాళ్ళు ఈ పనిలో ఉన్నారనమాట. మా వాడు బుడతున్నాడే, వాడికైతే ఉన్న స్టైల్ చాలా స్టైల్. నిద్ర వచ్చిన అట్లనే పడుకుంటాడండి, స్కూటీ మీదే పడుకుంటాడు. ఆయనకి చాలా స్టైల్. ఏం చేయాలి ఏంది వీళ్ళు, వీళ్ళతోని ఎట్లా చేయాలో అర్థం కావట్లేదు. స్కూల్ నుండి వచ్చి రావంగానే ఇదే పని చేస్తుండ్రు టూ డేస్ త్రీ డేస్ నుంచి. సరే కానీ ఇక అదైతే ఇక వాళ్ళు అట్లనే ఉంటాయి. కానీ మీ పిల్లలు కూడా ఇలానే మిమ్మల్ని సతాయిస్తున్నారా? అయితే కామెంట్ చేయండి. Thank you.